హాయ్ అండి, నా ప్రాణమే నువ్వు ఈ కథలో ఏడవ భాగం విందామండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్. అమ్మమ్మ ఎక్కడ ఉందో అర్థం కాక గుమ్మం దగ్గర నిలబడిపోతాడు కార్తీక్. ఇంతలో సరోజతో పాటు ఇద్దరు వస్తారు. తను పద్మనాభం అంకుల్, మైథిలి తండ్రి. తను శరత్ అంకుల్, మైథిలి పెదనాన్న అని ఇద్దరిని పరిచయం చేస్తుంది సరోజ. ఇద్దరు కూడా రా బాబు అని నవ్వుతూ చెప్తారు. అమ్మమ్మని చెక్ చేసిన స్వాతి బయటికి వచ్చి హాల్లో కూర్చుని ఉన్న కార్తీక్ని చూస్తూ, మీ అమ్మమ్మ గారికి బీపీ ఎక్కువగా ఉంది, ఒక వారం తనని చెకప్లో ఉంచాలి. మీరు ఫ్రెష్ అయ్యి వస్తే మీ అమ్మమ్మ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. రవి రూమ్ చూపించు తనకి అని బయటికి వెళతాడు పద్మనాభం. కార్తీక్ ఫ్రెష్ అయ్యి వాళ్ళ అమ్మమ్మ రూంలోకి వెళతాడు. తనతో లంచ్ తీసుకుని మైథిలి వెళ్తుంది. మనవడిని చూడగానే హత్తుకుని ఏడుస్తూ, నిన్ను చూడకుండానే నేను వెళ్ళిపోతాను అనుకుని బాధపడ్డాను కన్నయ్య అని కార్తీక్కి కూడా ఏమీ మాట్లాడాలో అర్థం కాదు. సరోజ కూడా కోర్టులో హాజరు కాకుండా ఎలా అందరం బయటికి వచ్చాము అనుకుంటూ ఉంటారు. మైథిలి వైపు చూస్తాడు కార్తీక్. చెప్తాను పదండి, ముందు లంచ్ చేద్దాం, ఇప్పటికే లేట్ అయ్యింది అని, బామ్మ ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని బయటికి వెళుతుంది. ఒకేసారి ఇరవై మంది కూర్చుని తినేటట్లుగా డైనింగ్ టేబుల్ ఉంది. కార్తీక్ ఫ్రెండ్స్ తింటూ ఉంటారు. వాళ్లతో సమానంగా అక్కడ కూర్చున్న పద్మనాభం, శరత్ కూడా జోక్స్ వేస్తూ తింటున్నారు. స్వాతి వచ్చి అక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్ చూపించి, ఇక్కడ కూర్చో కార్తీక్, వాళ్ళ పక్కన కూర్చుంటే నువ్వు తినలేవు. లంచ్ డిన్నర్ చేస్తూ అన్ని విషయాలు మాట్లాడటం వాళ్ళకి అలవాటు. అందరి వైపు చూస్తూ పద్మనాభం పక్కన కూర్చున్న మైథిలిని చూసి నవ్వుతాడు కార్తీక్. అంతే పద్మనాభం, గుడ్, నువ్వెప్పుడూ ఇలా నవ్వుతూ ఉండాలి, పది మందికి హెల్ప్ చేస్తూ ఉండాలి. మూడు రోజుల నుంచి సరైన ఫుడ్ తిని ఉండవు, తినుబాబు అంటారు పద్మనాభం. మైథిలికి పద్మనాభం, శరత్ ఇద్దరూ చెరొక ముద్ద కలిపి నోట్లో పెడతారు. తను వెంటనే పద్మనాభం బుగ్గ మీద, శరత్ బుగ్గ మీద ముద్దు పెట్టుకుని మళ్ళీ అలిగినట్టుగా స్వాతి వైపు చూస్తుంది. సారీరా అని తన పక్కన కూర్చుని తినిపించటం మొదలు పెడుతుంది. కోర్టులోనేమో పెద్ద లాయర్, ఇంట్లోనేమో పసిపిల్ల కన్నా ఘోరం అని లక్ష్మి తనకి వాటర్ తెచ్చి ఇస్తుంది. నీకేంటి బాధ? నాన్న, పెదనాన్న, పెద్దమ్మ వాళ్ళు వాళ్లే కదా మమ్మల్ని చూసేది. ఇంకో రెండు నెలలు పోతే వాళ్ళు కూడా వస్తారు. అప్పుడు ముగ్గురికి తినిపించాలి. పెద్దమ్మా, నీకేమన్నా కష్టమా అని కన్ను కొడుతుంది స్వాతి వైపు చూస్తూ. ఏమీ లేదు తల్లి, రోజూ పెట్టలేంగా, హాస్పిటల్లోనే సరిపోతుంది. ఇంట్లో ఉన్న రోజైనా హ్యాపీగా తినిపిస్తే నాకు ఆకలి తీరుతుంది. మా బంగారాలకి ఫుడ్ పెట్టటం కష్టమేంటి? అక్క, ఇక్కడ నువ్వు నేర్పితే రేపు పెళ్ళైన తర్వాత అతనికి చాలా కష్టం దీని అలక తీర్చటం. లక్ష్మి, ముందే చెప్తాం, అలా ఇష్టమైన వాళ్ళకే ఇచ్చేద్దాం, ఇక వాళ్ళకి నచ్చితే అంటారు. కార్తీక్ మాత్రం మౌనంగా తినేసి ఇంతకుముందు స్నానం చేసిన రూంలోకి వెళ్ళి బెడ్ మీద వాలిపోతాడు. కోర్టులో మైథిలి అడిగిన విధానం అన్నీ గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటూ అలాగే నిద్రపోతాడు కార్తీక్. సాయంత్రం లేచేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరూ ఉండరు. టీ తెచ్చిన మైథిలి, వాళ్ళు మీ ఊరు వెళ్ళిపోయారు, బామ్మకి తగ్గగానే మీరు కూడా వెళ్దురుగాని, మా ఇల్లు చూద్దురుగాని రండి, టీ తాగి ఫ్రెష్ అయ్యి కిందకి రండి అని చెప్పి వెళ్ళిపోతుంది. కార్తీక్ కిందకి వెళతాడు. ఎవ్వరూ ఉండరు. మీ నాన్న పెదనాన్న ఏరి? పెదనాన్న పెద్దమ్మ హాస్పిటల్కి వెళ్ళారు. నాన్న వర్క్ జరుగుతున్న చోటకి వెళ్ళారు. అమ్మ ఈ టైంలో పడుకుంటుంది. మీరేమీ అనుకోను అంటే టీ బాగుంది, ఇంకో కప్ ఇస్తారా? అయ్యో అదేంటండి అంత మొహమాటం, ఇప్పుడే తెస్తాను. ఇంకో కప్ టీ తాగి ఇద్దరు ఇల్లంతా చూసి టెర్రస్ మీదకి వెళ్తారు. అక్కడ కుర్చీలు, ఉయ్యాల బల్ల, పూల కుండీలు చూడగానే చాలా బాగుంటుంది. మీ ఇల్లు చాలా బాగుంది మేడం అంటాడు కార్తీక్. నేను ముసలిదాన్ని కాదు, ప్లీజ్ పేరు పెట్టి పిలవండి. మీ పేరు నాకు తెలీదుగా. నా పేరు మైథిలి. కార్తీక్ గారు, మీరు ఎవరినైనా ప్రేమించారా అని అడుగుతుంది. అలా అడగగానే ఉలిక్కిపడి ఎందుకలా అడిగారు అన్నట్టుగా చూశాడు కార్తీక్. నాకు డొంక తిరుగుడుగా మాట్లాడటం నచ్చదు. మొదటిసారి మిమ్మల్ని కోర్టు బోన్లో చూసినప్పుడే ఇష్టపడ్డాను. నేనిష్టపడ్డానని మీరేమీ ఇష్టపడనక్కర్లేదు. మీకు నచ్చితే నాన్నతో చెప్తాను. మీకు ఇష్టం లేదు అంటే రాత్రికి మీ డిన్నర్ ప్లేట్లో ఒక స్వీట్ ఉంచుతాను, మీరు తింటే ఇష్టమని, వదిలేస్తే ఇష్టం లేదని అనుకుంటాను. నా వల్ల మీకు ఇక్కడ ఏమీ ప్రాబ్లం రాదు. బామ్మకి తగ్గిన తర్వాత వెళ్ళండి అని కిందకి వెళుతుంది మైథిలి.
కార్తీక్ ఆలోచనలో పడతాడు. అందం, చదువు, వినయ విధేయత కలిగిన అతివ అడిగింది అని చులకనగా చూడకూడదు. ఏం చెయ్యాలి? తను చదువుకున్నాడే కాని ఉద్యోగం లేదు, చెయ్యడు కూడా. ఇవన్నీ వాళ్ళు ఒప్పుకోవాలిగా. అలా ఆలోచిస్తూ టెర్రస్ పైన వెన్నెల్లో చందమామని చూస్తూ, అందులో కనపడుతున్న ఒక అందమైన చందమామని చూస్తూ నైట్ డిన్నర్లో మైథిలి స్పెషల్ స్వీట్ అందరికీ వేసి కార్తీక్ వైపు చూస్తూ అతని చేతికి తగిలేటట్టుగా స్వీట్ని పెడుతుంది. అందరూ చాలా బాగుంది అని తింటారు. కార్తీక్ మాత్రం దాన్ని వదిలేసి తిని తన రూమ్కి వెళ్ళిపోతాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా అక్కడ నుంచి వేగంగా టెర్రస్ మీదకి వెళ్ళి మల్లెపందిరి కింద నీడలో కూర్చుని ఏడుస్తూ, ఈ జీవితానికి ఇంతే రాసి ఉంది అనుకుని, నాకు నచ్చేవాడు దక్కడు, వచ్చేవాడు నచ్చడు ఈ లైఫ్లో, ఇక ఈ జన్మకి ఇలాగే బ్రతకాలి అని కూడా అనిపించటం లేదు అనుకుంటూ ఉంటుంది. ఎవరో వస్తున్న అడుగుల సవ్వడి విని ఒక మూలకి జరుగుతుంది. వచ్చింది కార్తీక్ ఫోన్ మాట్లాడుతూ. అది రవితో అని అర్థమయ్యింది. నువ్వు ఎన్నైనా చెప్పరా, నా వల్ల తన లైఫ్ స్పాయిల్ కాకూడదు. నన్ను కాపాడినట్టే ఇంకా ఎంతోమందిని కాపాడుతుంది. నన్ను చేసుకుంటే ఆ పల్లెటూరిలో మగ్గాలి. నీకు నచ్చలేదా? ఇష్టంగా అనిపించలేదా? ఎందుకిష్టం లేదు? తను చాలా నచ్చింది. నచ్చిన వాళ్ళు నా లైఫ్లో లేరేమో. ప్లీజ్ రా, సిస్టర్ని దూరం చేసుకోకు అంటాడు రవి. ఏంటి ఎంత చెప్పినా వినవా? నా మూలంగా తన భవిష్యత్తు లేకుండా చెయ్యనా? నీ మాట నీదే కాని అర్థం చేసుకోవేంటి అని కోపంగా వెనక్కి తిరుగుతాడు కార్తీక్. తన పక్కన నిలబడిన మైథిలిని చూసి తల వంచుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్న కార్తీక్ చెయ్యి పట్టుకుని ఆపి, నా లోకం, నా సంతోషం, భవిష్యత్తు అన్నీ మీతోనే అనుకుంటున్నాను. మీరు లేనప్పుడు నాకు అవేవీ అక్కర్లేదు. కార్తీక్ మైథిలి మొహం చూస్తాడు. బాగా ఏడ్చినట్టుగా కళ్ళు ఎర్రగా, బుగ్గలు కందిపోయి ఉంటాయి. వచ్చి కార్తీక్ భుజం పైన తల ఆనించి ఏదో చెప్పబోయి సారీ అని వెళ్ళిపోతుంది. మర్నాడు కార్తీక్కి కనిపించకుండా తన గదిలోనే ఉంటుంది. కార్తీక్కి పిచ్చెక్కినట్టుగా అనిపిస్తుంది. అమ్మమ్మ గదిలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఉండదు. స్వాతి ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది. పద్మనాభం బయట నుంచి రాగానే మైథిలిని పిలుస్తాడు. వంటింట్లో నుంచి తలనొప్పిగా ఉంది అని పడుకుంది అని లక్ష్మి సమాధానం చెప్తుంది. ఆ మాట కార్తీక్ వింటాడు. పద్మనాభం వెళ్ళి కూతురు పక్కన కూర్చుని, నువ్వు భయపడకు, అన్నీ హ్యాపీగా జరుగుతాయి. దేని గురించి నాన్నా? నిన్న టెర్రస్ మీద సందీప్ ఫోన్ మాట్లాడింది, తర్వాత నువ్వు మాట్లాడింది అన్నీ నేను విన్నాను. వద్దు నాన్నా, తనని ఇబ్బంది పెట్టకండి ప్లీజ్, ఆ విషయం మర్చిపోండి అంటుంది. రెండో రోజు కార్తీక్కి కనపడకుండా తిరిగింది. సాయంత్రం కార్తీక్కి టీ వాటర్ బాటిల్ సోఫా ముందు టీపాయ్ మీద పెట్టి వెళ్ళిపోతుంది. మైథిలి కోసం చూస్తాడు. అక్కడ ఉన్న టీ కూడా వేడిగా ఉంటుంది. అంటే ఇప్పుడే పెట్టింది అని కిచెన్ వైపు వెళతాడు. ఎవ్వరూ ఉండరు. టీ తాగుతూనే మైథిలి గది వైపు వెళతాడు. అందరి బెడ్రూమ్ తలుపులు ఓపెన్ చేసే ఉంటాయి. కప్ తీసుకుని టెర్రస్ మీదకి వెళతాడు. టెర్రస్ చివరగా నిలబడి కిందకి చూస్తాడు. కింద గార్డెన్లో జాజిపూలు కోసుకుంటూ ఉంటుంది. ఫాస్ట్గా కిందకి వెళతాడు. కార్తీక్ని చూడగానే తల వంచుకుని లోపలికి వెళ్ళబోతుంది. మైథిలి అని పిలిచి, నిన్నటి నుంచి కనిపించలేదు, కోర్టు వర్క్ ఉంది అని నిన్న అక్కడే సరిపోయింది, వస్తాను అని వెళ్ళబోతుంది. సారీ, మిమ్మల్ని బాధ పెట్టాను. ఎందుకు బాధ? మీ అభిప్రాయం మీరు చెప్పారు. మైథిలి కళ్ళ వెంట నీళ్లు తిరుగుతూ ఫాస్ట్గా వెళ్ళబోతుంది. కార్తీక్ అంతకంటే వేగంగా తన చెయ్యి పట్టుకుని లాగుతాడు. వచ్చి కార్తీక్ గుండెల మీద పడుతుంది. నిన్నటి నుంచి ఎంత నరకం అనుభవిస్తున్నానో తెలుసా? ఆ మాట చెప్పటానికి నా గుండె మూగగా మార్చి చెప్పాను. నా వల్ల మీరు మీ వృత్తికి దూరం కాకూడదు అని. కానీ మిమ్మల్ని వదులుకోవటానికి నా మనసు సిద్ధపడటం లేదు. ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. అతని కళ్ళల్లో నీళ్లు చూసి, నాకు మీరు తప్ప వేరే ఆలోచన లేదు. సీతలాంటి ఉత్తమ స్త్రీ తన రాజభోగాలని వదులుకుని రాముని వెంట వెళ్ళిందిగా. నేనెంత, నా వృత్తి ఎంత? ఇప్పుడే మొదలైంది. నేను మానేసిన నాలాంటి వాళ్ళు చాలామంది వస్తారు. నేను మిమ్మల్ని దూరం చేసుకోలేను. ప్లీజ్ అర్థం చేసుకోండి అని లోపలికి వెళ్ళి టీ తెచ్చి ఇస్తుంది. పల్లెటూరులో ఉండగలవా? ఒక్కసారి రెండు రోజులు కరెంటు కూడా ఉండదు అని నవ్వుతాడు కార్తీక్. నేను చాలా ధైర్యవంతురాలిని. లోపలికి వస్తున్న మైథిలికి సరోజ ఎదురుపడుతుంది. ఏంటి మైథిలి, అంత వేగంగా ఎవరో తరుముకొస్తున్నట్టు అని గట్టిగా పట్టుకుని, అన్నయ్య ఓకే చెప్పాడా? అదేనా ఈ పరుగుకి కారణం?
అవును కాదు అన్నట్టుగా తల ఊపి లోపలికి వెళ్ళిపోతుంది. ఒకచోట ఉండలేక, గదిలో ఒంటరిగా ఉండలేక బాల్కనీలోకి వెళ్ళి కింద గార్డెన్లో కార్తీక్ ఉన్నాడా అని చూస్తుంది. ఏంటి మేడం, నా గురించేనా అన్న మాట విని కంగారుగా వెనక్కి తిరుగుతూ కిందకి పడబోతుంది. కింద కుండీలలో మొక్కలకి పోసిన నీళ్లు ఉంటాయి. కార్తీక్ వెంటనే నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకుంటాడు. అన్నయ్య, అమ్మమ్మ పిలుస్తుంది అని చెప్పటానికి వచ్చిన సరోజ అలాగే చూస్తూ ఉంటుంది. తేరుకున్న మైథిలి తల ఎత్తగానే సరోజ కనపడటంతో ఫాస్ట్గా దూరం జరుగుతుంది. అన్నయ్య, అమ్మమ్మ పిలుస్తుంది అని ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోతుంది సరోజ. కార్తీక్ వెళ్ళేసరికి అందరూ అమ్మమ్మ గదిలో ఆమె బెడ్ పక్కన నిలబడి ఉంటారు. కార్తీక్ కంగారుగా ఆమె పక్కన కూర్చుని ఏమైందక్కుల్ అని శరత్ వైపు చూస్తాడు. ఏమీ లేదు, ఏదో మాట్లాడాలి అని రమ్మన్నారు. అమ్మమ్మ చెయ్యి పట్టుకుని ఏంటి అన్నట్టుగా చూశాడు. బాబు పద్మనాభం. చెప్పండి బామ్మ అని ముందుకి వంగుతాడు. నేను ఎక్కువ రోజులు బ్రతకనేమో, నేను పోయేలోగా నా మనవడిని మీ కుటుంబంలో చేర్చుకోండి, వాడు అనాథ అయిపోతాడు అని నా బాధ. తల్లి తండ్రి పోయినా నేనున్నాను అని ఆయాసపడుతూ ఆగిపోతుంది. అమ్మమ్మా, ఇప్పుడు అవన్నీ ఎందుకు, పడుకో అని గుండెలపైన చెయ్యి వేసి నిమురుతూ బాధగా చూస్తాడు కార్తీక్. నిద్రపోతాను నాన్న, అది శాశ్వత నిద్ర, నాకు తెలుస్తుంది. నీ పెళ్లి చూసి వెళ్ళిపోవాలి అని మళ్ళీ ఆయాసపడుతూ ఆగిపోతుంది. శరత్ టెస్ట్ చేసి పద్మనాభం వైపు చూస్తాడు. స్వాతి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళదాం అని శరత్ వైపు తిరిగి స్వాతితో, తల్లి నా పని అయిపోయింది, వాడి పెళ్లి కోసం ప్రాణం కొట్టుమిట్టాడుతుంది, ఇప్పుడు ఎక్కడికి వద్దు. పద్మనాభం శరత్ గది నుంచి బయటికి వచ్చి ఏం చెయ్యాలో, ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే వాళ్ళిద్దరూ ఇష్టపడాలిగా. శరత్ ఇద్దరినీ పిలుస్తాడు. వాళ్ళ అభిప్రాయం తెలుసుకుని గుడి పూజారి గారి కోసం కార్ పంపిస్తాడు. ఆయన రాగానే రేపు ఉదయం బాగుంది మా పిల్లల పెళ్ళికి అని మైథిలి జాతకం బామ్మగారిని అడిగి కార్తీక్ జాతకం పంతులు గారికి ఇస్తారు. రేపు ఉదయం దివ్యమైన ముహూర్తం ఉంది, నేను ఉదయం తొమ్మిది కల్లా ఇక్కడ ఉంటాను. ఇక్కడ చేస్తారా గుడిలో చేస్తారా అని అడుగుతాడు. ఇక్కడే బామ్మగారి సన్నిధిలో అంటుంది స్వాతి. రేపు ఇవన్నీ తెచ్చుకోండి అని లిస్ట్ ఇచ్చి వెళతాడు. కార్తీక్ ఆ లిస్ట్ ఇవ్వండి అంకుల్, మార్నింగ్ నేను వెళ్తాను, ఎలాగూ రవి కూడా వస్తున్నాడు, తనని రిసీవ్ చేసుకుని ఇవి తీసుకుని వస్తాను అంటాడు. ఆడపిల్ల వాళ్ళం మేము పెట్టుకోవాలి. లక్ష్మీ మాటలు విని ఎవరైనా ఒకటే ఆంటీ అని లిస్టు తీసుకుని వెళ్ళిపోతాడు కార్తీక్. క్రితం జన్మలో మంచి పూలతో పూజ చేసుకున్నావురా తల్లి అని మైథిలి నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది స్వాతి. నెక్స్ట్ డే మార్నింగ్ బామ్మగారిని స్నానం చేయించి హాల్లో కూర్చోబెడుతుంది లక్ష్మి. శరత్, పద్మనాభం అన్నీ చూస్తూ ఉంటారు. స్వాతి మైథిలిని పెళ్లి కూతురుగా తయారు చేస్తుంది. ఇంట్లో అయినా యథావిధిగా పూజ జరిపించి పెళ్లికి సిద్ధం చేస్తారు. రవి తన తల్లిదండ్రులను తీసుకుని వస్తాడు. కార్తీక్ తరపున వాళ్ళు పీటల మీద కూర్చుంటారు. పద్మనాభం, లక్ష్మి గౌరీ పూజ చేయిస్తారు మైథిలితో. లక్ష్మి, పద్మనాభం కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. బామ్మగారు మాంగళ్యధారణ కాగానే కన్ను మూస్తారు. పెళ్లి పీటల పైనుంచి లేచి వాళ్ళ అమ్మమ్మకి పాదాలకి నమస్కారం చేసి పైకి వెళ్ళి తన నార్మల్ డ్రెస్తో వచ్చి అమ్మమ్మని హగ్ చేసుకుని, నీ కోరిక తీరిన వెంటనే వెళ్ళిపోయావా అంటూ అమ్మమ్మ నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు కార్తీక్. పద్మనాభం, శరత్ జరగవలసిన కార్యక్రమాలు చేస్తూ బయట ఉంటారు. మైథిలి తను డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి కార్తీక్ భుజం మీద చెయ్యి వేస్తుంది. రవి వచ్చి, బావా మన ఊరు తీసుకువెళదాం, ఓసారి అంకుల్ వాళ్ళతో మాట్లాడు. అది విన్న మైథిలి వెళ్ళి పెదనాన్న అని రవి అన్న విషయం చెప్తుంది. వెంటనే ఏర్పాట్లు చేస్తాడు. కార్తీక్తో పద్మనాభం, లక్ష్మి, స్వాతి, మైథిలి వెళ్తారు. అక్కడ వాళ్ళ తోటలో అన్నీ చేసి ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చేసరికి లక్ష్మి, స్వాతి అందరికీ వంటలు చేస్తారు. మైథిలి మాత్రం కార్తీక్ బాధపడుతూ ఉంటే చూడలేకపోతుంది. కార్తీక్ తన రూమ్కి వెళతాడు స్నానం చేయటానికి. పద్మనాభం తనకిచ్చిన రూంలోకి వెళతాడు. రవి, కార్తీక్ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తారు. నాలుగు రోజులు తర్వాత కార్తీక్ని మైథిలిని కూడా తీసుకుని ఊరు వెళ్దాం అనుకుంటారు. కానీ కార్తీక్ రాను, ఒక వారం ఆగి వస్తాను, మైథిలి వస్తాను అంటే తీసుకువెళ్ళండి అంటాడు. మైథిలి, నాన్న నేను తనతోనే వస్తాను అని చెప్తుంది. సాయంత్రం కార్తీక్, రవి ఇద్దరూ బయటికి వెళ్తారు. సరోజ టీ తయారు చేసి మైథిలికి ఇచ్చి తను తాగుతూ వరండాలో కూర్చుని అమ్మమ్మ గారి సంగతులు మాట్లాడుతూ ఉంటారు. బుల్లెట్ సౌండ్ విని సరోజ లోపలికి వెళ్ళిపోతుంది. నాకు టీ కావాలి, అది నువ్వే పెట్టు అంటాడు కార్తీక్. మీ ఇంట్లో ఇచ్చిన టీ నాకు చాలా నచ్చింది, ఇప్పుడే తెస్తాను అంటుంది మైథిలి అంటూ కిచెన్లోకి వెళ్తుంది. రవి ఇంట్లోకి రాలేదే, వాడు పని ఉండి వెళ్ళాడు. నాన్న ఫోన్ చేశారు, వచ్చే వారం చెల్లి వాళ్ళు అత్తయ్య మావయ్య వస్తున్నారట అంటుంది మైథిలి.
కాసేపటికి డిన్నర్ చేస్తారా అని వెళ్ళి ప్లేట్లో భోజనం తీసుకుని వస్తుంది. వద్దు, ఆకలిగా లేదు అని పడుకుని అటూ ఇటూ తిరుగుతాడు. ప్లీజ్, ఎలా అయ్యారో తెలుసా ఈ వారం రోజుల్లో, నా కోసం తినండి అని కార్తీక్ని దగ్గరికి తీసుకుంటుంది మైథిలి. తనని చుట్టుకుపోయి ఏడుస్తాడు. మైథిలిని హగ్ చేసుకుని ప్లీజ్ కంట్రోల్ your self అని వీపు మీద నిమురుతూ తనని కంట్రోల్ చేసి ఫుడ్ తినిపించి కిచెన్లోకి వెళ్తుంది. సింక్లో ప్లేట్ పడేసి వాటర్ బాటిల్ తీసుకుని రూమ్కి వస్తుంది. కార్తీక్ అటు తిరిగి పడుకుంటాడు. నిద్రపోయాడు అనుకుని తను కూడా పడుకుంటుంది. తన వైపు తిరిగి డిన్నర్ చేస్తావా? ఆ చేశాను అని తను వేరే వైపు తిరిగి పడుకుంటుంది. కార్తీక్ లేచి కిందకి వెళ్తాడు. తను మాత్రం అలాగే పడుకుని ఉంటుంది. తన నడుము మీద చెయ్యి వేసి లే, భోజనం చెయ్యి అంటాడు కార్తీక్. ఆశ్చర్యంగా తనని చూస్తుంది. నువ్వు మూడు రోజుల నుంచి భోజనం చెయ్యలేదు, నీకెలా తెలుసు? మీ ఇంట్లో మీ నాన్న, పెదనాన్న, పెద్దమ్మ పెడతారు. వాళ్ళు ఇక్కడ లేరు. నా బాధలో నేను మర్చిపోయాను, అందుకే చెప్పాను తిను అని ముద్ద నోట్లో పెడతాడు. ఏమని చెప్పారు అని అడుగుతుంది. నన్ను చేసుకుంటే కష్టాలు అని కార్తీక్ ఇంకా ఏదో అనబోతూ ఉంటే నోరు తెరిస్తే కొట్టేస్తాను మిమ్మల్ని అని చెయ్యి ఎత్తుతుంది మైథిలి. నవ్వుతూ నువ్వు నన్ను కొడతావా ఏంటి, ఫేస్ టర్న్ ఇచ్చుకో అంటాడు చిరంజీవి స్టైల్లో. కార్తీక్ నవ్వగానే తనని హగ్ చేసుకోబోతుంది. ముందు తిను అని తెచ్చింది మొత్తం తినిపించి కిందకి వెళుతూ ఉంటాడు. ఉండండి, నేను వస్తాను. నువ్వా? ఇప్పుడెందుకు? మీకు టీ తాగాలి అనిపిస్తుంది కదా. Thanks రా అని భుజం మీద చెయ్యి వేసి కిచెన్లోకి తీసుకువెళ్తాడు. టీ ఇవ్వగానే తాగుతూ సరోజా గదిలోకి వెళ్ళి ఏసీ ఆన్ చేసి అన్ని తలుపులు మూసి కప్ కూడా అక్కడ పెట్టి తనని ఎత్తుకుని పైకి తీసుకెళ్తాడు. మెడ చుట్టూ చేతులు వేసి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. రూంలోకి వెళ్లకుండా టెర్రస్ పైకి తీసుకెళ్తాడు. అక్కడ రకరకాల పూల మొక్కలు చాలా బాగుంటుంది. అక్కడ ఉన్న ఉయ్యాల బల్ల మీద తనని ఎత్తుకుని అలాగే కూర్చుంటాడు. తను మాత్రం మెడ చుట్టూ చేతులు వేసి నిద్రపోతుంది. తల వంచి చూసి నవ్వుతూ, నువ్వేమో గారాబంగా పెరిగావు, ఇక్కడ అన్నీ కొత్తగానే ఉన్నాయి నీకు, ఏంటో ఏరికోరి నన్ను చేసుకున్నావు అనుకుంటూ తనని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి పక్కన పడుకుంటాడు కార్తీక్.